Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా కాకినాడ నుంచి బ్రదర్ వీరబాబు గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో టాప్ క్లాస్కి సంబంధించినటువంటి రెండు పుంజులు అనేది అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. రెండు పుంజులు కూడా చాలా టాప్ క్వాలిటీకి సంబంధించిన అనమాట. నెంబర్ 1 క్వాలిటీ అని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. ఈ రెండు పుంజుల యొక్క ఫాదర్ వచ్చేసరికి పెద్దబ్బ గారు ఇచ్చినటువంటి కాకిడాక్కి దిగినటువంటి కోడి పుంజులుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. సో ఈ రెండు పుంజులు కూడా టూ టాప్ క్వాలిటీలు, రెండు కూడా పచ్చకాకులేనండి, కోడి పచ్చకాకులు అనమాట రెండు కూడా. సో మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు, వన్ బై వన్ మీకు వీడియోలో క్లియర్గా వన్ బై వన్ అయితే చూపించడం జరుగుతుంది. రెండు కూడా ఫుల్ రెచ్చివాటం, అలాగే మంచి బాడీ కలిగినటువంటి కోడి పుంజులు, మంచి తప్ని ఉన్నటువంటి కోడి పుంజులు అనమాట. సో ఈ రెండు పుంజులు ముఖ్యంగా నేనైతే ఏంటంటే పెద్ద బ్రీడర్ల దగ్గర లక్షల లక్షలు పెట్టి తెచ్చుకునే బదులు ఇలాగా మీకు మంచి క్వాలిటీ అనేది, మంచి క్వాలిటీ కొంచెం రీజనబుల్ రేట్లలో, అంటే కాస్ట్ అయితే వాటికి తగ్గట్టుగానే హెవీగానే ఉంటుంది. కానీ మీరు డైరెక్ట్గా వెళ్ళి పెద్ద బ్రీడర్ల దగ్గర తీసుకున్నంత కాస్ట్ అయితే ఉండదు, కొంచెం తగ్గించేస్తారు కాబట్టి. సో బ్రీడర్లకు కానీ లేదంటే పెద్ద పందాలకి వేసుకోవాలనుకునేవారు సంప్రదించండి బ్రదర్ని అయితే. సో ఇక్కడ మీరు వన్ బై వన్ క్లియర్గా చూసుకోవచ్చు. ఇది ఫస్ట్ పుంజు, అలాగే ఇది వచ్చేసరికి రెండవది అనమాట. టోటల్గా రెండు పుంజులు, రెండు కూడా కోడి పచ్చకాకులే. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ అని చెప్తున్నారు. వీటి యొక్క సుమారు ఎత్తులు వచ్చేసరికి 23 వరకు వీటి యొక్క ఎత్తులనే ఉంటాయని చెప్తున్నారండి. బరువులు వచ్చేసరికి 3 నుంచి 4 కేజీల మధ్యలో ఉంటాయన్నమాట. 3 నుంచి 4 కేజీల మధ్యలో వీటి యొక్క బరువులనే ఉంటాయని చెప్తున్నారు. అలాగే వయసు వచ్చేసరికి ఒక్కొక్కటి 14 నెలలుగా చెప్తున్నారండి. 14 నెలల వయసు ఉన్నటువంటి కోడి పుంజులుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. సో ఈ రెండు పుంజుల్ని బ్రీడర్లుగా ఉపయోగించుకోవచ్చు, అలాగే దెబ్బలాటకు కూడా అంటే పందానికి కూడా చాలా బాగా పనిచేస్తాయని బ్రదర్ అయితే చెప్పడం జరిగిందనమాట. సో వీటి యొక్క కాస్ట్లు అయితే పర్సనల్గా ఎవరైతే తీసుకోవాలి నచ్చి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే పర్సనల్గా చెప్తానని చెప్పడం జరిగింది వీటి యొక్క కాస్ట్లు అయితే. సో కాస్ట్లు అయితే ఎక్కువగానే ఉంటాయండి. సో క్వాలిటీని బట్టి కాస్ట్లు అయితే ఉంటాయన్నమాట. సో ఎవరైతే కంపల్సరీగా తీసుకోవాలి, కావాలి, తీసుకుంటాం అనుకున్న వాళ్ళు మాత్రమే కన్సల్ట్ అవ్వండి. బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎటువంటి ట్రాన్స్పోర్టేషన్ అయితే లేదండి. దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీలు చెక్ చేసుకొని రేటు మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ డిస్క్రిప్షన్ ఇస్తాను. అలాగే అడ్రస్ వచ్చేసరికి కాకినాడ జిల్లా కాకినాడ అనమాట. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి వీరబాబు గారు. అడ్రస్ వచ్చేసరికి మీకు క్లియర్గా కాకినాడ, కాకినాడ జిల్లా. బ్రదర్ పేరు వీరబాబు అండి. ఫోన్ నెంబర్ అయితే నేను టైటిల్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.